నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. Prashant Kishor గారు ప్రతిదానికి సంబంధించి ఒక స్ట్రాటజీని బయట పెడుతూ ఉంటారు. ఆయన అభిప్రాయాన్ని కూడా బయటకు చెప్తూ ఉంటారు. అలాగే మోదీ గురించి కూడా బయటకు చెప్పడం జరిగింది. సో ఒక స్టేట్మెంట్ కూడా ఆయన పాస్ చేశారు. రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి ఖచ్చితంగా ఆయనకి కష్టమే మోదీకి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో అన్నట్టు స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఈ అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని, వారి వివరణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
సో Prashant Kishor, సో ఆయన ఎన్నికల వ్యూహకర్త. ఆయన గురించి మనం చాలా చాలా సార్లు వైసీపీకి సంబంధించి ఆయన సాయం చేశాడు, ఆయన ప్లాన్లు ఎలా ఉంటాయంటే చాలా సార్లు ఇంతకు ముందు మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఆయన ఇప్పుడు మోదీ గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో మోదీపై దేశ ప్రజలు చాలా భారీ అంచనాలు పెట్టుకున్నారు. అది నిజమే, అది వాస్తవం కూడా. అది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసినటువంటి పనుల వల్ల అది కొంచెం డౌన్ ఫాల్ అయింది. బట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయితే మాత్రం మోదీకి కష్టమే, ఇంకా ఆ స్టేజ్ కి రాలేరు అన్నట్టుగా ఆయన స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీని గురించి మీరు ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మోడీ గారు అధికారంలో రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అప్పటి యూపీఏ గవర్నమెంట్ రెండు సార్లు వచ్చిందంటే పది సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు సహజంగానే వాళ్ళ మీద వ్యతిరేకత ఉంటుంది. దానికి తోడు టూ జీ స్కామ్ అని కొంతమంది మీద ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు ఆ యూపీఏ గవర్నమెంట్ వాళ్ళ మంత్రులను కూడా చూడకుండా లోపల జైలు పెట్టి నిజాయితీగానే చేశారు, వాళ్ళు జైల్లో పెట్టారు. అలాగే అప్పుడు రాష్ట్ర విభజన దక్షిణాదికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది. ఇలాంటి కొన్ని వాళ్ళకి విభజన జరిగిన తీరు దేశమంతా గ్రహించింది. అంటే విభజన చేయటం నేను తప్పు కాదని చెప్పను, విభజన చేసిన తీరుని మనము ఆంధ్ర తెలుగు వాళ్ళు కూడా బాధపడ్డారు. అలాగే దేశం అంతా కూడా ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయకూడదు, అప్రజాస్వామికం అనేటువంటి వీళ్ళు కరెక్ట్గా లేరు, రాజకీయ లబ్ధి కోసం వీళ్ళు అప్పటికప్పుడు హడావుడిగా ఎలక్షన్ల ముందు చేశారు, ఇన్నాళ్ళు ప్రజలు ఆందోళన పట్టించుకోకుండా ఇవాళ చేశారు అనేటువంటి భావన అందరికీ వచ్చింది. దానికి తోడు యూపీఏ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో అవినీతిమయం అయిపోయిందని ఆయన ఈయన మన రామ్దేవ్ బాబా, కిరణ్ బేడి గారు, కేజ్రీవాల్, ఇంకొక ఆయన పొట్టుగా ఉంటాడు, ఆయన పేరు ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను నేను, అన్నా హజారే గారు, ఇలాంటి వాళ్ళు అందరూ అక్కడ రామ రామలీలా మైదానంలో భారీ ఎత్తున సభలై పెట్టేసి యూపీఏ గవర్నమెంట్ చాలా అవినీతిమయం అయిపోయింది, కాంగ్రెస్ వీళ్ళని ఓడించాలి, కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పేసి నినాదం ఎత్తుకున్నారు. ఇది ప్రజలకు బాగా కరెక్ట్ అయిపోయింది. అప్పటికే వాళ్ళు పది పది సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు, వాళ్ళకి వ్యతిరేకత ఉంది. ఆ ఇవన్నీ చూసిన తర్వాత మోడీ గారికి సానుకూలంగా మారింది. అప్పుడు మోడీ గారిని వాట్సాప్ యూనివర్సిటీ, Prashant Kishor లాంటి సీడ పురుగులు, చాలా గొప్పవాడు, వీరుడు, ధీరుడు, ఇతను గుజరాత్ మోడల్ అభివృద్ధి చేస్తాడు దేశాన్ని, పద్నాలుగు లక్షల బ్లాక్ అమౌంట్ తెచ్చేసి అందరి అకౌంట్లు వేసేస్తాను, ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చాడు అతను.
హ్మ్. అవును.
అద్వానీ గారిని పక్కన పెట్టేసి జాయిగా గురువు పంగనామాలు పెట్టి ఆయన పక్క దోసేసి ఇలాగా కొంచెం ఎక్స్పోజ్ అయ్యాడు అతను. ఈ అయ్యేటప్పటికి దేశ ప్రజలందరూ కూడా నమ్మారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ఇలాంటి కొంతమంది కొన్ని నమ్మకమైన మిత్రులు ఎన్డీఏ కూటమిలో ఉన్న మంచి మిత్రులు ఉన్నారు. అకాలీదళం, శివసేన, tdp ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళకి అండగా నిలిచారు. తర్వాత ఆయన అసలు స్వరూపం బయటపడింది.
హ్మ్.
మీకు ఎన్డీఏ మొదటి విడత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో నమ్మకమైన మిత్రులు అకాలీదళంలో చంద్రబాబు నాయుడు గారు దూరం అయిపోయారు.
హ్మ్.
వాళ్ళని తన్ని తరివేశారు, ఓ పొమ్మనకుండా పోగొట్టేశారు. వాళ్ళ హామీలన్నీ తొంగలో దొక్కారు. ఆ రాష్ట్రాల ప్రజల్లో చాలా చేంజ్ చేశారు. ఇక మరి ఎవరికి లబ్ధి పొందారయ్యా అంటే మోడీ గారికి బిహైండ్ the screen ఉండే అదానికి లాభం వచ్చింది, అంబానీకి లాభం జరిగింది, అనిల్ అంబానీకి లాభం జరిగింది.
హ్మ్.
అలాగే రామ్దేవ్ బాబా తన వ్యాపారాన్ని యోగాసనాలు అవి వేసుకుని రకరకాల సర్కస్ చేసి రామ్దేవ్ బాబా వాళ్ళ పతంజలి ప్రోడక్ట్స్ విపరీతమైన మార్కెటింగ్ చేసుకున్నాడు. పంచదార పాకాన్ని తేనె కింద అమ్మేసుకుంటున్నారండి, తెలుసా మీకు?
హ్మ్.
పంచదార బెల్లం కలిపి పాకం పట్టేసి చిక్కగానే దాన్ని తేనెని అమ్మేసుకుంటున్నారు.
హ్మ్.
అలాగా వాళ్ళ వ్యాపారాన్ని వందల వేల కోట్లు తీసుకెళ్లారు. అతను లబ్ధి పొందాడు. అన్నా ఆచార్య గారు ఇంటికాడ కూర్చుని మెత్తగా రొటీలు అయ్యి మెత్తగా చేసి పెడుతున్నారు అతనికి. బటర్ నాను, రోటీ, పన్నీర్ బటర్ మసాలా, పాలక్ పన్నీరు, నేతి చమన్, ఆలు మటర్ ఇలాంటి కర్రీలు బాగా కమ్మగా వండి పెడితే ఇంట్లో పడుకున్నాడు ఆయన.
హ్మ్.
సోలాపూర్ దుప్పట్లో తలసరిగా వండి తెప్పించుకుంటుండు, ఒకదాని మీద ఒకటి వేసుకుని కప్పుకుని పడుకున్నాడు బయట రాకుండా.
హ్మ్.
కేజ్రీవాల్ గారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయిపోయారు.
అవును.
కిరణ్ బేడీ గారు లెఫ్టినెంట్ గవర్నర్ అయిపోయింది.
హ్మ్.
వీళ్ళందరికీ వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది అయిపోయారు. ఈ దేశ ప్రజలు మాత్రం మట్టి కొట్టుకుపోయారు. ఈ దేశంలో ఎంత దుర్మార్గం అంటే కరోనా లాంటి ప్రపంచాన్ని గడగడ వణికించిన కరోనా వస్తే, ఈ దేశం విలయం బారిన పడితే, ప్రకృతి శాపానికి గురైతే, ఈ దేశ ప్రజల దిక్కు ఆదుకునే దిక్కు లేకుండా పోయింది.
హ్మ్.
అనామకుల్లా చనిపోయారు. వీళ్ళ కనీస అవసరాలు, మౌలిక వసతులైన విద్య, వైద్యం ఇలాంటి విషయాల్లో, వైద్యం విషయంలో ఈ దేశం డిజాస్టర్.
అవును.
అభివృద్ధి చెందిన ఆజాదీ కా అమృత మహోత్సవం డెబ్బై ఐదు సంవత్సరాల స్వర్ణోత్సవాలు జరుపుకుంటు వజ్రోత్సవాలు జరుపుకుంటున్న ఈ వేళ గాలి ఆడక మరణాలు సంభవించినాయి.
సో, మరి మోదీకి కష్టమైతే ఆ ప్లేస్ లోకి ఎవరొచ్చేటువంటి అవకాశం ఉందంటారు?
ఇది సిగ్గులుగా లేదండి మీకు. మోడీ కాకపోతే నేనున్నా కానీ అప్పుడు ఏం చేస్తానంటే ఈ దేశాన్ని లాక్ లాక్డౌన్ లో నెట్టకుండా అంతర్జాతీయ సరిహద్దులు మోస్తారండి ఫస్ట్. మన పక్కనే మన పక్కింట్లో అగ్గ అగ్ని ప్రమాదం జరిగితే మీరు ఏం చేస్తారు ఫస్ట్?
హ్మ్.
సో అది ఆర్పడానికి కదా మనం చూస్తుంది.
మీరు అప్రమత్తం అయితే ఆ అగ్గి మీ ఏపుకి రాకుండా కాసుకుంటారు కదా.
ఉమ్.
అలాగే పక్కన చైనాలో డిసెంబర్ నవంబర్లోని ఇది బయటపడినప్పుడు మీరు ఇమీడియట్గా అంతర్జాతీయ సరిహద్దులు ముయ్యాలి ఫస్ట్. అవన్నీ మానేసి ఆవిడ మోడీ ఆడెవడో తీసుకొచ్చి అమెరికా ప్రెసిడెంట్ని ఇక్కడ ఏంటండి ఈ డ్రామాలో?
అవును. అంటే ఇప్పుడు మోదీ కష్టం అని చెప్పేసి అని పొలిటికల్ స్ట్రాటజిస్ట్ Prashant Kishor అంటున్నారు కదా. సో ఆయన లేకపోతే మరి ఆ ప్లేస్ లో ఇంకెవరు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటారు? నెక్స్ట్ రీప్లేస్మెంట్ ఎవరు? బీజేపీ నుంచి అయినా కానీ లేకపోతే వేరే ఛాన్స్ అయితే ఇప్పుడు బీజేపీలో మోదీ వస్తారు మళ్ళీ. సో వేరే పార్టీ నుంచి ఆలోచించుకుంటే కాంగ్రెస్ నుంచి ఎవరు వస్తారు? రాహుల్ గాంధీ అయినా మన్మోహన్ సింగ్?
ఏమండి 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 ఏదో ఒక ఉత్పాతం, ఒక ఇబ్బంది కలిగినప్పుడు, దేశం నిరంకుశం నియంతృత్వం బారిన పడినప్పుడు
ఉమ్.
ఎవడైనా పర్వాలేదని దేశ ప్రజలు ఒప్పుకుంటారు. మీకు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రకటిత emergency, declared emergency nineteen seventy ఫైవ్లో ఈ దేశాన్ని అత్యవసర పరిస్థితుల్లోకి నెట్టేసింది.
ఉమ్.
ఎమర్జెన్సీ కా తీన్ దళాల్ ఇందర్ సంజయ్ బన్సీలాల్ చే చెయ్యని అకృత్యాలు లేవండి. పత్రికలు గొంతు నొక్కారు, ప్రజాస్వామిక వాదులందరినీ లోపల జైల్లో పెట్టేశారు. ఈ దేశంలో మూడు వంతుల మంది నాయకులు జైళ్లలో మగ్గిపోయారు సంవత్సరాల తరబడి.
అవును.
అప్పుడు ఈ దేశంలోని రాజకీయ పక్షాలన్నీ ఒకే వేదిక మీదకి వచ్చి లెఫ్ట్ రైట్ అంటే భారతీయ జనసంఘం కమ్యూనిస్టులు కూడా ఒకే పార్టీలో చేరిన సందర్భం అది.
అవును.
ఇందిరాగాంధీ గారి ప్రభుత్వాన్ని ఓడించారు, ఇందిరాగాంధీ గారిని ఓడించారు.
ఉమ్.
అది ఎవరన్నా కానివ్వండి, తర్వాత వాళ్ళు విఫలమయ్యిందా, ఆ అది కలగూర గంప చల్లా చెదిరైపోయింది, అది వేరే విషయం. ముందైతే ఓడిస్తారు.
ఓకే.
మోడీ నోట్లు రద్దు చేసి సామాన్య ప్రజలు నడ్డి విరిచి వాళ్ళ శోకానికి కారణమైన ప్రజలు ఏదో మాయ గురయ్యో మంత్రజాలం గురయ్యో ఐదు సంవత్సరాలు చాలదు పది సంవత్సరాల కన్నా మోజు తీరక గెలిపించారు.
ఉమ్.
ఈసారి ఆ పరిస్థితి లేదండి. అందుకనే ఆయన రామాలయం మీద బాలరాముడి మీద ఆధారపడ్డాడు.
ఓకే.
రాముడు మంచివాడు.
సో చూద్దామండి తప్పకుండా. ఇప్పుడు మీరు అన్నట్టు అలాగే Prashant Kishor అన్నట్టు మోదీకి ఈసారి కాలం చెల్లినట్టే అంటున్నారు. మరి అది ఏం జరుగుతోంది ఏంటి మనకి విత్ ఇన్ మంత్స్ లోనే తెలియబోతోంది. Let's wait and see. And thank you so much for spending your valuable time with us Srinivasarao garu.